हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का Please subscribe करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే గిర్ జాతి ఆవు అనేది అమ్మకానికి ఉంది. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో మీరు ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుందండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. సో మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవ జీవం తాలూకా డీటెయిల్స్ అనేటివి నీట్గా ఉండాలా, మీ అడ్రస్ ఉండాలండి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి మిస్ అయినా కానీ మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. సో అర్థం చేసుకునేసి నీట్గా వీడియోస్ అనేటివి పంపించండి. సో లేకపోతే ఇక్కడ కనిపించేది మంచి క్వాలిటీ కలిగినది గిర్ జాతి ఆవు అనేసి చెప్పినారు. సో రెండో ఈతలో ఉంది ఇది, డెలివరీకి ఇంకా ఈనడానికి ఒక నెల టైం ఉంది అనేసి చెప్తా ఉన్నారు. అలాగే ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉన్నాయండి. సో బ్రదర్ మనకు చాలా ఆవులు పంపిస్తూ ఉంటారు, దేశీవాలి ఆవులు అనేటివి, ఈ ఒంగోలువి, ఈ కాంక్రేజ్, ఈ గిర్రు, సహివాల్ ఇలాంటివి మంచి మంచి క్వాలిటీ ఆవులన్నీ మనకు వీడియోస్ పంపిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. సో ఇప్పుడు కనిపించే ఆవు గిర్ జాతి ఆవు, రెండో ఈతలో ఉంది, ఒక నెలలో ఈనేస్తుంది. ధర వచ్చేసి ఎనభై వేలుగా బేరం అనేది చెప్పినారండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు దగ్గరికి వెళ్ళి ఆవును చూసుకునేసి బేరం అనేది చేయవచ్చు. ఒక మంచి ధరకు ఇవి మీకు వస్తాయండి. సో క్వాలిటీలో అనేటివి కాంప్రమైజ్ అనేది ఉండదు బ్రదర్ దగ్గర. మంచి మంచి ఆవులు అనేటివి అప్పుడప్పుడు తీసుకుని వచ్చి పెడతా ఉంటారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. Thank you friends.